హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
ముప్పై మూడో వార్డులో ఈరోజు మేడే సందర్భంగా నీలమ్మ వేప చెట్టు దగ్గర కార్మికులు జెండా ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా విశాఖ సిఐటియు ఆఫీస్ దగ్గర సిఐటియు ఆధ్వర్యంలో మేడే సందర్భంగా జెండా వందనం అనంతరం మీడియాతో మాట్లాడారు. మరిన్ని విషయాలు మీడియాతో.
ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. అందులో భాగంగానే విశాఖ నగరంలో ఈరోజు ఉదయం నుంచి పది గంటల లోపు దాదాపు నాలుగు వందల ప్రదేశాల్లో జెండాలు ఎగరవేసి ప్రదర్శనలు, సభలు, ఎక్కడికక్కడ కళారూపాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం సిఐటియుగా. ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మార్చ్ కూడా స్టీల్ ప్లాంట్లో జరుగుతూ ఉంది. దీని తర్వాత పదిన్నరకి దొండపర్తి డిఆర్ఎం ఆఫీస్ నుంచి జీవీఎంసీ వరకు పెద్ద ర్యాలీ, కార్మిక ప్రదర్శన అన్ని సంఘాలతోనే కలిపి సిఐటి అనుబంధ సంఘాలన్నింటితోనూ జరుపుతూ ఉన్నాం. సిఐటియుగా ఈ మేడే ఉత్సవాల్ని ఘనంగా వారం రోజుల పాటు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు జరపాలని సిఐటి విశాఖ జిల్లా కమిటీ నిర్ణయం నిర్ణయం చేసింది. అందులో భాగంగా ఈరోజు పతాకావిష్కరణలు, రోజు సాయంత్రం పూట కార్మికుల నివాస ప్రాంతాల్లో సాంస్కృతిక కార్యక్రమాలతోటి బహిరంగ సభలు జరుగుతాయి. అలాగే మూడో తారీఖున నావల్ డాక్యార్డ్ ఎంప్లాయీస్ తోటి రక్తదాన శిబిరం, అలాగే నాలుగు, ఐదు, ఆరో తారీఖుల్లో ఏడో తారీఖున మళ్ళీ అరు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా సిఐటియు యువజన సంఘం కలిపి బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్స్, ఇటువంటి అనేక సేవా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మేడే సందర్భంగా విశాఖపట్నం సిఐటియు జిల్లా ప్రధాన కార్యాలయం దగ్గర జెండా ఆవిష్కరణని మన సిఐటియు సీనియర్ నాయకులు వెంకటరెడ్డి గారు, వైరాజు గారు ఇద్దరు కలిపి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. నువ్వు పక్కొచ్చిరా బాబు. Long live workers unity! Zindabad C I T U! Zindabad C I T U! జిందాబాద్ సిఐటియు! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! మేడే వర్ధిల్లాలి! మేడే వర్ధిల్లాలి! లేబర్ కోడ్స్ రద్దు చేయాలి.
మీద విముక్తి కోరం. ఈరోజు తక్షణ కర్తవ్యం, కార్మిక కర్తవ్యం మూడు నాలుగు లేబర్ కోడ్స్ని కార్మిక వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి వాటిని రద్దు చేసుకోవడం తక్షణ కర్తవ్యం. భవిష్యత్తులోను కూడా ఈ యొక్క దోపిడీ లేనటువంటి వ్యవస్థ కోసం కార్మిక వర్గం పోరాటం చేయాలి. అందుకని ప్రపంచ శ్రామికులారా ఏకకండాన అనడం జరిగింది. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం మంది శ్రామికులు ఉన్నారు.
అలాగే ఒక శాతం మంది మాత్రమే పెట్టుబడిదారులు, భూస్వాములు, దోపిడీదారులు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ తొంభై తొమ్మిది మంది ఏకమైతే మొత్తం సమాజం అంతా మారడానికి అనేది సమసమాజం రావడానికి అవకాశాన్ని ఉంటుంది. కానీ ఈ ఈ యొక్క కర్తవ్యాన్ని ప్రతి కార్మిక వర్గం కూడా అది దాన్ని గుర్తించాలని చెప్పేసి, అందుకని పోరాటాల్లో ముందు రావాలని, దానికి మొదటి మెట్టుగా ఈ నెల ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా లేబర్ కోడ్లు రద్దు కోసం పోరాటం జరుగుతూ ఉంది. ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో పక్కాగా అమలు చేయాలని చెప్పేసి అని, అట్లాగే ఏవైతే ఈ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా భవిష్యత్తులో కార్మికవర్గం నడుం బిగించాలని చెప్పేసి అని ఈ మేడే సందర్భంగా పిలుపునిస్తూ, అదేవిధంగా మేడే అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ ఈ యొక్క మేడేని ప్రా ప్రతిజ్ఞా దినంగా పాటించాలని పాటిస్తున్నారు కార్మికవర్గం అంతా కూడా. దీని భవిష్యత్తు కర్తవ్యాలను సిఐటియు ఇచ్చిన పిలుపులను అమలు చేయాలని చెప్పి కార్మికవర్గాన్ని పిలిపిస్తున్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఎర్రజెండాలు రెపరెపలాడుతూ ఉన్నాయి. విశాఖపట్నంలో దాదాపు నాలుగు వందల కేంద్రాల్లో సిఐటియు పతాకావిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. దొండపర్తి డిఆర్ఎం ఆఫీస్ నుంచి జీవీఎంసీ వరకు భారీ కార్మిక ప్రదర్శన జరుగుతూ ఉంది. ఈ రోజున కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం పచ్చి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టేందుకు కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మకానికి పెట్టింది. కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తూ ఉన్నారు. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపాలి, కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు తక్షణమే ఆపాలి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలని, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల్లో పనిచేస్తున్నారో ఆప్కాస్ పరిధిలోని, ఈ ఆప్కాస్ పరిధిలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఆప్కాస్ రద్దు చేస్తామని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆప్కాస్ ఉండబట్టే వాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు అందుతున్నాయి. పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా కట్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఆప్కాస్ని కొనసాగించాలి. ఆప్కాస్ను రద్దు చేసినట్టయితే ఆప్కాస్ పరిధిలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలను తీసుకొస్తూ నాలుగు లేబర్ కోడ్స్, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని నాలుగు లేబర్ కోడ్స్ కింద మార్చి కార్మికులను బానిసల కింద చేసే విధంగా యజమానులకు అనుకూలంగా చట్టాలు మారుస్తూ ఉందో ఈ లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెకి పిలిపించే విశాఖ నగరంలో కూడా సంఘటిత రంగం, అసంఘటిత రంగం, ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం మొత్తం పరిశ్రమల్లో పనిచేస్తున్న అందరు కార్మికులు కూడా నూటికి నూరు శాతం కూడా మే ఇరవై తారీఖున జరుగుతున్న సమ్మెలో పాల్గొవాలని, అలాగే వివిధ ప్రభుత్వ స్కీమ్స్లో పనిచేస్తున్న ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజన పథకం, వివోఏ లాంటి స్కీమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అసంఘటిత రంగ కార్మికులైన ముఠా, తోపుడు బళ్ళు, ఆటో, భవన నిర్మాణం ఇటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సమగ్రమైన చట్టం చేయాలని ఈ డిమాండ్లతోటి రేపు ఇరవయో తారీఖు నాడు సమ్మె జరుగుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం యావత్తు తమ సంఘాల తాలూకు అనుబంధాలని పక్కన పెట్టి సమ్మెలో పాల్గొంటున్నారు. మోడీ యొక్క కార్మిక వ్యతిరేక విధానాల నిరసనగా మే ఇరవై జరుగుతున్న సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని కార్మిక హక్కుల రక్షణ కోసం మరొక ఉద్యమించాలని చెప్పి ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపు.